Welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో వచ్చేసి ఏపీ సెట్కి సంబంధించి అడ్మిట్ కార్డ్స్ అయితే రావడం జరిగింది. అడ్మిట్ కార్డ్స్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మరి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ట్యాప్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ చూస్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా మిస్ అవ్వకుండా మీరే చూస్తారనమాట. అయితే ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళినట్టయితే, సో మీ మొబైల్లో ముందుగా మీరు క్రోమ్ బ్రౌజర్ను ఓపెన్ చేసి క్రోమ్ బ్రౌజర్లో సెర్చ్ బార్లో ట్యాప్ చేసి సో అందులో మీరు ఏపీ సెట్ అని కూడా టైప్ చేయండి. సో ఏపీ సెట్ అని మీరు టైప్ చేస్తే కింద మీకు ఈ విధంగా వెబ్సైట్ అనేది మీకు లింక్ అనేది కనపడతా ఉంది. దాని మీద క్లిక్ చేసినట్టయితే మీకు ఈ విధంగా వస్తుందన్నమాట. మీరు స్క్రోల్ చేస్తే ఇక్కడ డైరెక్ట్గా ఏమొస్తుందంటే లాగిన్ ఫర్ అడ్మిట్ కార్డ్ అనే ఆప్షన్ మీకు డైరెక్ట్ వచ్చేస్తుంది. సో ఈ విధంగా రాకపోతే, అంటే కంపల్సరీ అందరికీ ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా రాకపోతే ఒకవేళ హోమ్కి వెళ్ళండి. హోమ్కి వెళ్ళినట్లయితే మీకు ఏం చూపిస్తుందంటే ఇక్కడ ఒక స్క్రోలింగ్ అనేది వెళ్తుంది. మీరు చూడవచ్చు, ఇక్కడ click here to download admit card అని చెప్పేసి మీకు స్క్రోలింగ్ వస్తుంది. సో ఈ స్క్రోలింగ్ పైన ఇక్కడ అడ్మిట్ కార్డ్ అనేది ఏదైతే బ్లూ కలర్లో ఉందో దాని మీద క్లిక్ చేసేసేయండి. చేస్తే ఇప్పుడు సేమ్ మనకి ఏ విధంగా అయితే డైరెక్ట్గా వచ్చిందో so login for admit card అనే ఆప్షన్ అనేది మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనం ఏం చేయాలంటే, సో మీ మొబైల్ నెంబర్ కానీ లేదంటే ఈమెయిల్ ఐడి కానీ మనం ఎప్పుడైతే అప్లికేషన్లో ఇచ్చినామో ఆ మొబైల్ నెంబర్ ఆ ఐడినే ఏదో ఒకటి చూస్ చేసుకోవాలన్నమాట. సో అంటే మీరు మెయిల్ ఐడి అయినా ఎంటర్ చేయండి, లేదంటే మొబైల్ నెంబర్ అయినా ఎంటర్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ ఏ విధంగా ఎంటర్ చేయాలంటే ఇక్కడ ట్యాప్ చేయగానే సో మీకు ఇక్కడ ఇయర్స్ చూపిస్తుంది, క్యాలెండర్ అనేది ఒకటి చూపిస్తుంది. సో ఈ క్యాలెండర్ని మీరు ఓపెన్ చేసి చూడండి. సో ఒకసారి టచ్ చేసిన తర్వాత యాక్టివేట్ అయ్యి మళ్ళీ రావడం లేదు. అప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ ఇక్కడ మనం మొబైల్ నెంబర్ లేదంటే మెయిల్ దాని మీద క్లిక్ చేసి మళ్ళీ ఏం చేయాలంటే, సో ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ మీద మనం క్లిక్ చేసినట్టే ఈ విధంగా క్యాలెండర్ వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి మీరు ఇయర్ మీద క్లిక్ చేయండి. ఇయర్ మీద క్లిక్ చేసి సో ఇక్కడ మీకు ఇయర్స్ అనేవి క్లిక్ చేసిన తర్వాత ఏ ఇయర్ అనేది తీసుకోవాలనుకుంటే సో మళ్ళీ ఇక్కడ కరెక్ట్గా ఇయర్ మీద టచ్ చేసినట్లయితే మీకు ఇయర్స్ ఓపెన్ అవుతాయి. ఇక్కడ వచ్చేసి యారో ఉంది కదా, లెఫ్ట్ యారోని మీరు యూజ్ చేస్తూ మీరు ఏ ఇయర్ అని చెప్పేసి వెళ్ళిపోవాలి. సో నేను సంథింగ్ ఏదో ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నాను అనమాట. సో మీరు కూడా మీరు ఏ సంవత్సరంలో అయితే ఆ సంవత్సరమే తీసుకోండి. సో ఇక్కడ వచ్చేసి 1985 తీసుకుంటున్నాను. సో 1986 కదా, ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను, ఆగస్ట్ తీసుకుంటున్నాను. సో ఇక్కడ ఏదో ఒక నెంబర్ ఒక డేట్ అయితే తీసుకుంటున్నాను. సో ఈ విధంగా మనము సో తీసుకుంటే ఈ విధంగా సో డేట్ ఆఫ్ బర్త్ అనేది ఆటోమేటిక్గా ఇక్కడ పడిపోతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కీ ఉంది కదా, సో ఈ కీ అనేది కీ మీద టచ్ చేసినట్లయితే ఇక్కడ కనబడుతున్న సెక్యూరిటీ కీ ఏదైతే ఉందో ఆ కీని ఇక్కడ మీరు ఎంటర్ సెక్యూరిటీ కీ అని చెప్పేసి మీకు ఇక్కడ ఎంటీ బాక్స్ ఉంది. ఇక్కడ టచ్ చేయగానే కీప్యాడ్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ కీప్యాడ్ యూజ్ చేసుకొని సో మీరు ఇక్కడ పైన చూపించినటువంటి ఇక్కడ ఏదైతే ఉందో సో ఇక్కడ 7ZFFT అనేది ఉంది కదా, సో ఇదే అనేది మీరు కంపల్సరీ ఇక్కడ యాజ్ it ఈస్గా ఎలా ఉందో అలాగనే క్యాపిటల్ లెటర్స్లో మీరు ఎంటర్ చేసేసి ఇక్కడ సబ్మిట్ అని క్లిక్ చేసినట్లయితే మీకు ఏ విధంగా వస్తుందని చూపిస్తాను. లాగిన్ అయిన తర్వాత ఏ విధంగా వస్తుందని మీకు చూపిస్తాను అనమాట. సో ఓపెన్ చేసిన తర్వాత మనకు స్క్రీన్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత మీకు చూపించాను. సో మొబైల్ నెంబర్ కానీ మెయిల్ ఐడి కానీ మనం యూజర్ నేమ్ కింద తీసుకొని సో పాస్వర్డ్ కింద మన డేట్ ఆఫ్ బర్త్ అనేది యూజ్ చేసుకొని మనము అక్కడ అది కీ అనేది ఎంటర్ చేసిన తర్వాత సెక్యూరిటీ కీ అనేది మనం లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా సబ్మిట్ చేస్తే ఈ విధంగా మన స్క్రీన్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ కొంచెం సెక్యూరిటీ రీజన్గా మీకు కొన్ని నేను మాస్క్ వేసి చూపించాల్సి వస్తుంది అనమాట. సో డైరెక్ట్ చూపించలేకపోతున్నాను, ఇది వేరే వాళ్ళకి తీసుకొని మీకు చేసి చూపిస్తున్నాను. సో మీరు ఇక్కడ ఒకసారి కొంచెం స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ వచ్చేసి కింద ఇక్కడ న్యూ వన్ కనపడుతుంది. అంటే మీకు ఎక్కడ ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అనేది కింద ఉంది. సో డీటెయిల్స్ అన్ని అప్లికేషన్ ఫామ్ అనేది కింద ఓపెన్ అవుతుంది మీకు అందరికీ. సో మీరు చేయాల్సింది ఏంటంటే క్లిక్ here to print, లేదంటే download your apset admit card అని చెప్పేసి ఇక్కడ న్యూ వన్ ఉంటుంది. సో మీకు ఇది ఏదైతే మీకు ఈ నేమ్ ఈ లెటర్ ఏదైతే ఉందో అంటే క్లిక్ here to print అని ఉంది కదా, so download your apset admit card అని ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేయాలన్నమాట. ఎందుకంటే మీకు కింద ప్రింట్ అందరు చాలా వరకు ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఎక్కడ మనం డౌన్లోడ్ చేసుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఎక్కడుంది అని చెప్పేసి కొంచెం టెన్షన్, కొంచెం తెలియక ఆ అప్లికేషన్ ఫామ్నే ఇదే అడ్మిట్ కార్డ్ అని అనుకుంటున్నారు అనమాట. అది కాదు, ఇక్కడ మీకు క్లిక్ here to print అని ఉంది కదా, సో ఇక్కడ క్లిక్ చేస్తే మీకు అడ్మిట్ కార్డ్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. సో ఇది క్లిక్ చేయగానే మీకు మరి అడ్మిట్ కార్డ్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. మీరు ఏం చేయాలంటే ఈ అడ్మిట్ కార్డ్ని కింద స్క్రోల్ చేసి, సో నేను మాస్క్ వేసి చూపిస్తున్నాను, మీకు ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఏముంటాయంటే హాల్టికెట్ మీ నేమ్ ఉంటుంది, అంటే క్యాండిడేట్ యొక్క name, hall ticket number, application number ఉంటుంది. తర్వాత వచ్చేసి మీకు కేటగిరీ అనేది చూపిస్తుంది, తర్వాత సెంటర్ అనేది చూపిస్తుంది, ఏ సెంటర్ అనేది మనం సబ్మిట్ చేసినటువంటి సబ్జెక్ట్ కూడా చూపిస్తుంది. ఆ తర్వాత వచ్చి వెన్యూ అనమాట, ఎగ్జామ్ సెంటర్ పక్కా చూసుకోండి, ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ అనేది చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మీకు టెస్ట్ డేట్ అనేది చూపిస్తుంది. ఆ తర్వాత టెస్ట్ డేట్కి ఎదురుగా కూడా పేపర్ 1 పేపర్ 2 చూపిస్తుంది, టైమింగ్ కూడా చూపిస్తుంది అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్, మీకు ఆ డేట్కి ఎదురుగా టైమింగ్స్ అనేది చూపిస్తుంది. సో 9:30 నుంచి మరి 9:30 AM to 12:30 PM అనేది ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా వేరే వాళ్ళకి తీసుకున్నాను. సో మీకు కూడా ఏ టైం ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు కింద కొంచెం ఇంపార్టెంట్ నోట్గా ఒకటి మరి ఒకటి హైలైట్ చేసి ఇచ్చారనమాట. ఇక్కడ candidate should reach the exam centre వచ్చేసి 8:30 కల్లా మీరు షార్ప్గా మీరు 8:30 కల్లా అక్కడ ఎగ్జామ్ సెంటర్ రీచ్ అవ్వాలి, ఎందుకంటే ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి ఎగ్జామ్ అనేది. సో అక్కడ వచ్చేసి మీరు ఆ బయోమెట్రిక్ అనేది తీసుకునేట్టు ఉంటాయి కాబట్టి మీరు అక్కడికి రీచ్ అవ్వాలని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి కింద ఇన్స్ట్రక్షన్స్ అనేటివి ఉంటాయన్నమాట, ఒకసారి రీడ్ చేసుకోండి మీరు. ఇవే ఇన్స్ట్రక్షన్స్ కూడా అక్కడ మళ్ళీ మీకు ఆన్లైన్లో కూడా చూపిస్తుంది అనమాట. ఒకసారి మీరు చెక్ చేసినట్లయితే సో ఇక్కడ OMR sheet అనేది ఉంటుంది, క్వశ్చన్స్కి సంబంధించి కేర్ఫుల్ ఇన్స్ట్రక్షన్స్ అనేది చదవమని చెప్తున్నారు. సో మీరు ఒకసారి చూసుకోండి, మీ హాల్ టికెట్లో ఇవన్నీ ఉంటాయి, ఒకసారి చూడండి. సో వెరిఫికేషన్ చేసుకోమంటున్నారు, చెక్ చేసుకోవాలి మన డీటెయిల్స్, పర్సనల్ డీటెయిల్స్ కానీ OMR షీట్లో మన హాల్టికెట్ నెంబర్ కరెక్టా కాదనేది చెక్ చేసుకోవాలి, వెరిఫై చేసుకోమంటున్నారు. తర్వాత వచ్చేసి బ్లూ are black మరి బాల్ పాయింట్ పెన్ యూజ్ చేయమని చెప్పేసి చెప్తున్నారు. సో ఇవన్నీ కంపల్సరీగా మీరు ఎవరైనా కానీ హాల్టికెట్ కింద ఇన్స్ట్రక్షన్స్ కంపల్సరీ స్టడీ చేయండి. తెలియకుండా అక్కడికి జెల్ పెన్స్ కానీ ఆ విధంగా తీసుకెళ్ళి మనం ఇబ్బంది పడతాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీకు ఆన్లైన్ ఇక్కడ Ball point pen use చేయమంటున్నారంటే మనకు ఆన్లైన్ ఎగ్జామ్ అయితే కాదు, ఆల్రెడీ మనం చెప్పింటాము. సో ఒకసారి నాకు కొంచెం ఐడియా లేదు కాబట్టి మీకు ఈ విధంగా చెప్తా ఉన్నాను. So use for whether or eraser of any type of strictly prohibited and such kind of OMR sheet. So మీరు ఎరేజర్స్ ఇవన్నీ మీరు యూజ్ చేసుకోలేరు. సో ఏంటంటే మనం బబుల్ చేసే సమయంలో అక్కడ తప్పు అయితే మనం దాన్ని ఇంకేం చేయనికి రాదు, ఎందుకంటే పెన్తో చేస్తాం కాబట్టి. సో ఇది ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. Hand over the OMR answer sheet the invigilator after completion of the test. Test అయిపోయిన తర్వాత మనము OMR sheet అనేది మనము అక్కడ ఇన్విజిలేటర్ మనం సబ్మిట్ చేసి రావాలని చెప్పి చెప్తున్నారట. ఇక్కడ క్లియర్గా మీరు ఒకసారి చూసుకోండి. ఇవైతే మీరు ఒకసారి స్టడీ చేయండి కంపల్సరీ, ఎందుకంటే మనము ఇక్కడ కంప్యూటర్ అంటే మనకు మల్టిపుల్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ మీకు మార్క్స్ ఇక్కడ అనేది ABCD and D we have to bubble, అంటే మీరు బబుల్ చేయడానికి ఈ విధంగా ఆప్షన్స్ ఉంటాయి, మల్టిపుల్ చాయిస్ ఆన్సర్ చేయడానికి ఈ విధంగా ఉంటుందన్నమాట. అంటే మాన్యువల్ ఎగ్జామ్ అనమాట, మీకు ఎటువంటి కంప్యూటర్ టెస్ట్ అయితే కాదు ఇది. సో మీరు ఒకసారి ఇన్స్ట్రక్షన్ కంపల్సరీ స్టడీ చేయండి. ఇంకేంటంటే ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ ఉంది కదా, ప్రింట్ మీద క్లిక్ చేయాలన్నమాట. మీరు ప్రింట్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా పీడిఎఫ్లో వస్తుంది. సో పీడిఎఫ్లో వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ మీకు రైట్ సైడ్లో పీడిఎఫ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు సేవ్ చేయమని అడుగుతుంది. మీరు ఎక్కడ సేవ్ చేసుకోవాలనేది కూడా సేవ్ చేసుకోండి. ఎక్కడ సేవ్ చేసుకోవాలనేది కూడా మీరు ఇక్కడ ఆల్బమ్లోనా లేదంటే ఆండ్రాయిడ్ లేదా ఇక్కడ మీకు DCM అంటే కెమెరాలోనా ఎక్కడ అనేది మీరు సేవ్ చేసుకోవడానికి మీకు ఆప్షన్ అనేది చూసుకోండి. సో నేను మీకు అవసరమైతే మీరు ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకోవచ్చు, లేదంటే మీకు డౌన్లోడ్స్లో క్లిక్ చేసుకోవచ్చు. నా డౌన్లోడ్స్లో క్లిక్ చేసి నేను ఇక్కడ సేవ్ అని చెప్పేసి అక్కడ డౌన్లోడ్ సేవ్ అయిపోయి ఉంటుంది అనమాట. దీన్ని మీరు వాట్సాప్ ద్వారా మీరు ప్రింట్ తీసుకోవచ్చు, వాట్సాప్ వెబ్ ద్వారా కానీ లేదంటే ఎవరికైనా నెట్ సెంటర్లో ఉన్న వాళ్ళకి వాట్సాప్ ద్వారా వాళ్ళకు సెండ్ చేసి అక్కడ నుంచి ప్రింట్ తీసుకోవచ్చు అనమాట. లేదు ఇదంతా ఎందుకు అదే సేమ్ ఖర్చు అవుతుందంటే మీరు నెట్ సెంటర్కి వెళ్ళి అక్కడే వాళ్ళ మరి సిస్టంలోనే మీరు ఆ డీటెయిల్స్ ఇచ్చి లాగిన్ అయ్యి అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా అడ్మిట్ కార్డ్ అయితే తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే మీరు ఆన్లైన్లో మీరు ఏ విధంగా అడ్మిట్ కార్డ్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలనేది మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. Thanks for watching. జై జవాన్, జై కిసాన్.